నా రక్షణ గురించి నేను ఎలాంటి నిశ్చయత కలిగి ఉండగలను? నేను శోధనలను ఎలా అధిగమించగలను? నేను చింతని ఎలా జయించగలను?
నేను క్షమాపణను ఎలా కనుగొనగలను?
దేవుని దగ్గరకు చేర్చే ఒకటే మార్గం ఉందా?
క్రైస్తవులకు ఎందుకు చాలా సమస్యలున్నాయి?
నా ప్రార్థనలకు ఎందుకు సమాధానం లభించదు?
దేవుడు క్షమించలేని పాపం ఉందా?
విశ్వాసం అంటే ఏమిటి?
గొప్ప ఆజ్ఞ ఏంటి?
నా ప్రార్థనలకు సమాధానం ఎందుకు లభించలేదు? హలో, నేను డేవిడ్ జెర్మియాని. జీవిత మలుపు యొక్క ఈరోజు ఎడిషన్లో మనం ప్రార్థనలకు కొన్నిసార్లు సమాధానం దొరక్కపోవడానికి 7 బైబిల్ కారణాలను నేను మీకు అందించబోతున్నాను. కానీ ఈనాటి సందేశంలో మరొకటి కూడా జరగబోతోంది. బైబిల్ ప్రకారంగా మనం ఎలా ప్రార్థించాలో నేర్చుకుందాం. పిల్లలు అడిగే ప్రతిదానికి వాళ్ల తల్లిదండ్రులు అవును అనే అంటారా? సరిగ్గా దేవుడు కూడా అంతే. అందుకు కారణాలు చాలా ఉన్నాయి. మనం ఆ కారణాల్ని కనుగొన్నప్పుడు మనం మరింత ప్రభావితంగా ప్రార్థించడం ప్రారంభిస్తాము. ప్రస్తుత సందేశం శ్రేణికి క్రైస్తవులు అడుగుతున్న 10 ప్రశ్నలు అనే శీర్షిక కలిగి ఉంది. నా ప్రార్థనలకు సమాధానం ఎందుకు లభించట్లేదు అనే ముఖ్యమైన ప్రశ్నకు మేము సమాధానం ఇస్తున్నందుకు మీరు మాతో కలుస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు జీవిత మలుపు కార్యక్రమంలో మీరు మాతో చేరతారని నేను ఆశిస్తున్నాను. నా ప్రార్థనలకు సమాధానం ఎందుకు లభించట్లేదు? నన్ను చాలామంది ఆ ప్రశ్న అడిగారు. ఒకప్పుడు ఒక పాస్టర్ ఉండేవారు. ఆయనకి 5 ఏళ్ల కుమార్తె ఉంది. తన తండ్రి పల్పిట్ వెనుక నిలబడి బోధించడానికి సిద్ధమవుతున్న ప్రతిసారి ఆయన బోధించడం ప్రారంభించే ముందు ఒక క్షణం తల వంచుతాడని ఆ అమ్మాయి గమనించింది. మరియు అతను ప్రతిసారి ఇలా చేస్తాడని ఆ చిన్న అమ్మాయి గమనించింది. కాబట్టి ఒకరోజు సర్వీస్ తర్వాత ఆ అమ్మాయి తన తండ్రి వద్దకు వెళ్ళి, నాన్న, మీరు మీ ఉపన్యాసం ప్రకటించే ముందు ఎందుకు తల వంచుతారు అని అడిగింది. మంచి ఉపన్యాసం బోధించడానికి నాకు సహాయం చేయమని నేను ప్రభువును అడుగుతున్నాను అని బోధకుడు ఆమెతో చెప్పాడు. ఆ అమ్మాయి తన తండ్రి వైపు చూసి, మరి ఆయన ఎందుకు సహాయం చేయలేదు అని అడిగింది. జవాబు లేని ప్రార్థన. ప్రార్థన మరియు ఆరాధన గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ దాన్ని కొద్దిగా భిన్నంగా తీసుకుంటూ ఉంటారు. ఇదిగో, యుక్త వయసులో ఉన్న ఒక యువతి ప్రార్థనపై తన ఆలోచనలేమిటో చెప్పింది. దేవుడు ప్రార్థనకు 4 విధాలుగా సమాధానం ఇస్తాడు. అవును, లేదు, కాసేపు ఆగు, తమాషా చెయ్యొద్దు అని. <laughs> ఆమె అడిగిన కొన్ని విషయాలు ఆమె పొందుకోలేదని దీని ద్వారా మనకు తెలుస్తుంది.
గర్జించే ఆకలితో ఉన్న సింహం వెంబడిస్తున్న ఒక వ్యక్తి గురించి సంవత్సరాల క్రితం నేను ఒక కథను చదివినట్టు నాకు గుర్తుంది. తన మెడపై మృగం యొక్క వీధి శ్వాసను అనుభవించి తన సమయం తక్కువగా ఉందని తెలుసుకుని అతను పరిగెడుతూ ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అతను నిరాశతో, ఓ ప్రభువా, దయచేసి ఆ సింహాన్ని క్రైస్తవునిగా చేయండి అని అరిచాడు. కొన్ని క్షణాల్లోనే ఆ సింహం వెంబడించడం ఆపేసిందని ఆ వ్యక్తి తెలుసుకున్నాడు. అతను వెనక్కి చూసినప్పుడు సింహం మోకరిల్లి దాని పెదవులతో స్పష్టమైన ప్రార్థన చేస్తున్నట్టు అనిపించింది. ఈ సంఘటన చూసిన వ్యక్తి ఉపశమనం పొంది ఆ సింహంతో కలిసి ప్రార్థించడానికి వెళ్ళాడు. అడవికి రాజు దగ్గరికి అతను వెళ్ళినప్పుడు అతను తగినంత చెరువులో ఉన్నప్పుడు సింహం ఇలా ప్రార్థించడం విన్నాడు. దేవా, నేను కృతజ్ఞతతో ఉన్నాను, ఆహారాన్ని ఆశీర్వదించండి అని. అందులో కొంచెం హాస్యం ఎల్లప్పుడూ ఉంటుంది, కానీ నిజాయితీగా చెప్పండి, ప్రార్థన చేసి దానికి జవాబు పొందకపోవడంలో నిజానికి ఏమీ ఫన్ అనేది ఉండదు. సమాధానం రాని ప్రార్థన యొక్క సమస్య మన తరంలో మొదలైంది కాదు. పాత నిబంధనలో హబక్కూకు తన సమాధానం రాని ప్రార్థనలతో పోరాడాడు. అతను ఏడుస్తూ, యెహోవా, నేను మొరపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపుకుందువు అని అడిగాడు. సమాధానం రాని ప్రార్థనతో యోబు కష్టపడ్డాడు. యోబు 31:35లో నా మనవి వినుటకై నాకు ఒకడు ఉండవలనని నేను ఎంతో కోరుచున్నాను అనే మాటల్ని ఇక్కడ చూస్తాం. దావీదు మహారాజు సమాధానం దాని ప్రార్థనలతో పోరాడాడు. కీర్తనలు 13లో ఈ మాటల్ని మనం చదవచ్చు. యెహోవా, ఎన్నాళ్ల వరకు నన్ను మరచిపోవుదువు? నాకు ఎంతకాలము విముఖుడవై ఉందువు? హబక్కూకు, యోబు, దావీదు అందరూ మన ప్రార్థనలకు దేవుడు జవాబు ఇవ్వనట్లు అనిపించినప్పుడు మనలో చాలామందికి ఒకప్పుడు లేదా మరొక సమయంలో కలిగిన నిరాశను ప్రతిధ్వనించారు. తాము క్రైస్తవులమని చెప్పుకునే వ్యక్తులు ఇలా అనడం నేను విన్నాను, ప్రార్థన నాకు పని చేయదు డాక్టర్ జెరెమియా అని. నాకు పని చెయ్యదు, నేను విషయాల గురించి ప్రార్థిస్తాను మరియు అవి ఎప్పటికీ మారవు, కాబట్టి నేను ఎందుకు ప్రార్థించాలి? కాబట్టి ప్రార్థన గురించి తెలుసుకోవలసినవన్నీ నాకు అర్థం కాలేదని మీతో ఒప్పుకోవడానికి నేను ఈ ప్రసంగం ప్రారంభంలో రికార్డ్ చేయాలనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే మీతో పాటు నేను కూడా తోటి విద్యార్థిని. ప్రార్థనలో మనం అందరం అర్థం చేసుకునే ఒక రహస్యం ఉంది. దేవుడు కొన్నిసార్లు తన సమాధానాన్ని ఆలస్యం చేస్తాడని నాకు తెలుసు. దేవుడు కొన్నిసార్లు నో అని సమాధానం చెప్తాడని నాకు తెలుసు. నో అనేది ఒక సమాధానం. అవును, ఈ విషయాలన్నీ నాకు తెలుసు, కానీ దేవుడు మన ప్రార్థనలకు సమాధానం ఇవ్వడు అని చెప్పే సందర్భాలు కూడా ఉన్నాయని నాకు తెలుసు. ఇప్పుడు మీతో ముందుగా ఇది మాట్లాడనివ్వండి. దేవుడు తన కుటుంబానికి చెందని వారి ప్రార్థనలను వినడు మరియు జవాబివ్వడు అని బైబిల్ చెప్తోంది. ప్రార్థన అనేది ఒక కుటుంబ వ్యాయామం. ఇది దేవుని కుటుంబంలో ఉన్నవారికి చెందింది. క్రైస్తవుడు కాని వ్యక్తి నుండి దేవుడు వినే ఏకైక ప్రార్థన, దేవా, పాపినైన నన్ను కరుణించు అని.
కానీ మనం కుటుంబంలో సభ్యులుగా మారిన తర్వాత కూడా కొన్నిసార్లు మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనలు పనిచేసినట్లు అనిపించడం లేదని మనం గ్రహించడం ప్రారంభిస్తాం. కొన్ని పరిస్థితుల్లో దేవుడు మన ప్రార్థనలకు జవాబివ్వడు అని చెప్పే అనేక ప్రదేశాలు దేవుని వాక్యంలో ఉన్నాయి. మరియు ఈ తదుపరి కొన్ని క్షణాల్లో మనం దీనిని అన్వేషించాలని నేను కోరుకుంటున్నాను. దీన్ని ఒక విధమైన చెక్లిస్ట్గా ఉపయోగించగలవని నేను ఆశిస్తున్నాను. నా ప్రార్థనలకు సమాధానం లభించకపోతే ఈ జాబితాలో కారణం కనుగొనగలనా? ప్రారంభిద్దాం. కొన్నిసార్లు ప్రార్థనలకు సమాధానం ఎందుకు రాదంటే మనం వాటి గురించి ప్రార్థించము. కనుక యాకోబు 4:2 చెప్పబడింది, దేవుని అడగనందున నీకేమీ దొరకదు. ఈ రోజుకి నా విషాదం జవాబురాని ప్రార్థన కాదు, కానీ ప్రార్థించకపోవడమే అని నాతో ఎవరో అన్నారు. కొన్నిసార్లు మనం అడగనందువల్ల దేవుని నుండి మనకి కావలసింది పొందలేము. మన కోరికలు విండో దగ్గర తీసుకుని లేదా రీడింగ్ చేయబడని బహుమతి ధ్రువపత్రాల వలె, కాన్సర్ట్ టికెట్ల వలె ఉంటాయి. అందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్తాం. మన ఆహారాన్ని ఆశీర్వదించమని ఆయన్ని అడుగుతాం. మనకు నిజంగా అవసరమైన వాటిని లేదా మనం ఎక్కువగా కోరుకునే వస్తువుల కోసం ఆయన అడగడంలో విఫలమవుతాం. చాలా సంవత్సరాల క్రితం నేను ఇక్కడే ఈ వేదికపై ప్రార్థన అనే అంశంపై బోధిస్తున్నాను. ఆ సమయంలో మేము ప్రతి సందేశానికి ముందు డ్రామాలు చేస్తూ ఉన్నాం. డ్రామాలో ఒక వ్యక్తి పరలోకానికి వస్తున్నాడు. ఫైల్ క్యాబినెట్లు పరలోకానికి వెస్టిబుల్లా ఉన్నాయి. అతను స్వర్గానికి వెళ్ళినప్పుడు పేతురు అతన్ని స్వాగతించాడు. ఈ ఫైల్స్ క్యాబినెట్లన్నీ ఏమిటి అని అడిగాడు. ఓ, మీకోసం ఈ క్యాబినెట్లో ఒక డ్రాయర్ ఉంది అని ఆయన చెప్పాడు. ఇదంతా దేని గురించి అని అతను అడిగాడు. ఈ క్యాబినెట్లో దేవుడు తన ప్రజలకు ఇవ్వాలనుకున్నవన్నీ ఉన్నాయి, కానీ ప్రజలు వీటి గురించి ఎప్పుడూ అడగలేదు అని చెప్పాడు. ప్రభువా, నేను స్వర్గానికి వచ్చినప్పుడు ఇలాంటి డ్రాయర్ కలిగి ఉండకూడదనుకుంటున్నాను అని ఆ రోజు నేను అనుకోవడం నాకు గుర్తుంది. నాకు అవసరమైన ప్రతి దానికి మీరు నన్ను ఆశీర్వదించగలరు అని నమ్మే ప్రతి విషయానికి నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. నేను స్వర్గానికి చేరుకున్నప్పుడు నా క్యాబినెట్ డ్రాయర్ ఖాళీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆమెన్. నాకు అవసరమైన వస్తువులు నేను అడగాలనుకుంటున్నాను. దేవుడు నా ప్రార్థనలకు జవాబు ఇవ్వడు అని చాలామంది అనడం నాకు ఆశ్చర్యంగా ఉంది. నేను వారితో మాట్లాడడం ప్రారంభించినప్పుడు వారు తమకు అందలేదని వారు చెప్పే విషయం గురించి దేవుణ్ణి ఎన్నడూ ప్రత్యక్షంగా అడగలేదని నేను కనుగొనేవాణ్ణి. మీరు డిన్నర్ టేబుల్ వద్ద ప్రార్థించినంత మాత్రాన దేవుడు కొన్ని నిర్దిష్ట నియమాల కోసం మీ ప్రార్థనకు సమాధానం ఇవ్వడు. మీరు ఆయన్ని అడగాలి. మత్తయి 7లో బైబిల్ చెప్తోంది, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకుడి మీకు దొరకబడును, తట్టుడి మీకు తెరవబడును. కాబట్టి ప్రార్థనలకు సమాధానం రాకపోవడానికి అతిపెద్ద కారణం ఇది, బహుశా ఇతర కొన్ని కారణాల కంటే పెద్దది. అది ఏంటంటే ప్రార్థన చేయకపోవడం. మనం అడగము కాబట్టి మనకేమీ దొరకదు. ఒప్పుకోని పాపముల వల్ల కొన్నిసార్లు మన ప్రార్థనలకు సమాధానం దొరకదని బైబిల్ చెబుతోంది. బైబిల్లో దీని గురించి ఒక వచనం మాత్రమే ఉందని నేను అనుకున్నాను, కానీ ఈ ప్రత్యేక అధ్యయనం దేవుని వాక్యంలో ప్రబలంగా ఉన్న సత్యమని నేను కనుగొన్నాను.
ప్యూరిటన్ బోధకుడు విలియం గర్నెల్ ఇలా అన్నాడు, దేవుడు ఆయన వాక్యంలో ఏం మాట్లాడుతున్నాడో ప్రజలు పట్టించుకోనప్పుడు వారు తమ ప్రార్థనలో ఆయనను ఏమి అడుగుతున్నారో దేవుడు పట్టించుకోడు. పిల్గ్రిమ్స్ ప్రోగ్రెస్కు చెందిన జాన్ బన్యన్ ఒకసారి ఇలా అన్నాడు, ప్రార్థన మనిషిని పాపం నుండి విరమింపజేస్తుంది లేదా పాపం మనిషిని ప్రార్థన నుండి విరమింపజేస్తుంది. కాబట్టి మీరు రెఫరెన్స్ రాయగలిగే 4 లేదా 5 లేఖనాల్ని మీకు ఇస్తాను. మొత్తం వచనం రాయడానికి ప్రయత్నించకండి, నేను త్వరగా వెళ్తాను. రెఫరెన్స్ని రాసుకుని మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ వచనాల్ని పూరించండి. అత్యంత ప్రసిద్ధ వచనం ఇదిగో ఇక్కడ ఉంది, కీర్తనలు 66:18. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. లేదా సామెతలు 15:29, భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. లేదా సామెతలు 28:9, ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకునువాని ప్రార్థన హేయము అని చెప్పబడింది. యెషయా 1:15, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మను చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి. యెషయా 59:1-2, రక్షింపనేరకయుండినట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయుండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును నీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. 1 పేతురు 3:12, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. కొన్నిసార్లు క్రీస్తు అనుచరులుగా మన ప్రార్థనలకు సమాధానం లభించదు, ఎందుకంటే మన జీవితంలో ఒప్పుకోని పాపాలను మనం కలిగి ఉన్నాము. నాతో పాటు మొదటి వచనం కీర్తనలు 66:18కి తిరిగి వెళ్ళి మళ్ళీ చదవండి. నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల, గమనించండి, నేను పాపము చేస్తే ప్రభువు నా మొర వినడు అని చెప్పబడలేదు. నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల, మరొక మాటలో చెప్పాలంటే నా జీవితంలో ఒక పాపం ఉందని తెలుసు, కానీ దాన్ని ఆపడానికి నేను ప్రయత్నించడం లేదు. అధర్మాన్ని పరిగణించే వ్యక్తి తన హృదయంలో ఒక నిర్దిష్ట పాపాన్ని కలిగి ఉంటే అతను దాన్ని ప్రేమిస్తాడు మరియు దానికోసం ఆలబైని చేస్తాడు మరియు అతను దాన్ని దాచుకుంటాడు, దాన్ని కప్పిపుచ్చుకుంటాడు. ఇది ప్రథమ దశలో ఉన్నది కాదు. కనుక మన ప్రార్థనలకు సమాధానం లభించకుండా మనల్ని ఆపేది మన పాపం అనేది వాస్తవం. దాని పట్ల ఉన్న ప్రేమ మరియు దాన్ని మన్నించడమే దేవుని మన నుండి దూరం చేస్తుంది. మన జీవితంలో పాపము ఉన్నప్పుడు దేవుడు మన నుండి వినాలని కోరుకునే ప్రార్థన 1 యోహాను 1:9, మన పాపములను మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. విశ్వాసులమైన మనమందరం పాపం చేస్తాం. ఒక వ్యక్తి నేను పాపం చేయనని చెప్తే అతను అబద్ధికుడు, అతను సత్యం చేయడు అని బైబిల్ చెప్తోంది.
కానీ అది జరిగినప్పుడు మనం పాపంతో చేసేది దేవుడు పట్టించుకుంటాడు. తక్షణమే క్షమాపణ పొందేందుకు ఆయన మనకు మార్గాన్ని తెరిచాడు. కానీ మనకు తెలిసిన ఏదో చెడు పనిని, పాపాన్ని మనలో ఉంచుకుని ప్రార్థన చేయడానికి ప్రయత్నిస్తే అది చాలా కష్టంగా ఉంటుంది. ప్రార్థించని ప్రార్థనల వల్ల మరియు ఒప్పుకోని పాపముల కారణంగా కొన్నిసార్లు మన ప్రార్థనకు సమాధానం ఉండదు. మరియు కొన్నిసార్లు ప్రార్థనపై విశ్వాసం లేని మనసుల కారణంగా సమాధానం రాదు. యాకోబు 1లో చెప్పబడింది, అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు గాలిచేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుషులు ద్విమనస్కుడై తన సమస్త మార్గంలో యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు అని ఇందులో తెలియజేయబడింది. అసలు ద్విమనస్కులుగా ఉండడం అంటే ఏమిటి? అంటే దేవుని విశ్వసించడం మరియు ఆయన్ని విశ్వసించకపోవడం. ఇక్కడ విశ్వాసం ఉంచడం, ఇక్కడ విశ్వాసం ఉంచకపోవడం, ఇక్కడ ఆయన్ని నమ్మడం, అక్కడ ఆయన్ని నమ్మకపోవడం. ఎవరో ఒకరు ఒక చిన్న పద్యం రాశారు. అది ఈ విధంగా ఉంది: పిల్లలు కన్నీటితో తమ విరిగిన బొమ్మలను బాగు చేయడం కొరకు తీసుకువచ్చినట్టు నేను నా విరిగిన కలలను దేవుని దగ్గరకు తీసుకువచ్చాను, ఎందుకంటే ఆయన నా స్నేహితుడు. కానీ ఆయనను ప్రశాంతంగా పనిచేయడానికి విడిచిపెట్టకుండా నేను నా సొంత మార్గాలలో సహాయం చేయడానికి ఆయన చుట్టూరా తిరుగుతూ ఉన్నాను. చివరిలో నేను వాటిని తిరిగి లాక్కుని ఇంత నిదానంగా చేస్తున్నావేంటి అని ఏడ్చాను. ఆయన, నా కుమారుడా, నేను ఏమి చేయగలను? నీవు ఎప్పటికీ వాటిని విడిచిపెట్టడం లేదు. ద్వంద్వ మనస్సుతో ఉండడం అంటే పూర్తిగా ఇవ్వకుండా ఉండడం, వాటిని పూర్తిగా దేవునికి అప్పగించలేకపోవడం, వాటిని దేవునికి ఇచ్చి వెనక్కి తీసుకోవడం. కొన్నిసార్లు మన ప్రార్థనకు సమాధానం లభించదు, ఎందుకంటే మనం వాటిని ప్రార్థిస్తాం, ఆపై వాటిని వెనక్కి తీసుకుంటాం. దేవుని విశ్వసించడానికి బదులుగా మనమే పరిష్కారాన్ని రూపొందించడానికి ప్రయత్నిస్తాం. ఆపై నాలుగవదిగా, కొన్నిసార్లు అన్యాయమైన ఉద్దేశాల కారణంగా మన ప్రార్థనలకు సమాధానం దొరకదు. యాకోబు 4:3 ఇలా చెప్పబడింది, మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు కనుక మీకేమీ దొరకడం లేదు. ఇప్పుడు దీని విషయంలో నిజాయితీగా ఉండండి స్త్రీ పురుషులారా. దేవుడు ఆకాశంలో ఉన్న పెద్ద జీవి కాదు. మీరు కావాలనుకునే మెత్తటి ఇంకా చిన్న అద్భుతమైన విషయాలను వినాలనుకునే షుగర్ డాడీ కూడా కాదు. బహుశా మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆ విధంగా చేసి ఉండొచ్చు. కానీ పెద్దలు దానికంటే ఎక్కువగా తెలుసుకోవాలి. మీరు టెలివిజన్లో లేదా రేడియోలో చూసిన ప్రతిదాన్ని కోరుకున్నప్పుడు మీకు వాటిని ఇవ్వడానికి దేవుడు పరలోకంలో ఏమీ లేడు. అందులో ఎటువంటి సందేహమూ లేదు. మొట్టమొదటిగా యోహాను 5:14 చెప్పబడింది, ఆయన చిత్త ప్రకారము మనము అడిగినవన్నీయు ఆయన మనకు అనుగ్రహిస్తాడు అన్న విశ్వాసము దేవునిలో మనకుంది. మత్తయి 6:9-10, నీ నామము మహిమపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము జరిగింపబడునుగాక. కీర్తనలు 37:4, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దేవుని అంతిమ శ్రద్ధ మన జట్టు బాల్ గేమ్లో గెలుపొందడం కాదు, కానీ ఆ ప్రక్రియలో తనను తాను మహిమపరుచుకోవడం. ఆయన అంతిమ శ్రద్ధ మనందరం సంపూర్ణ ఆరోగ్యం కలిగి ఉండడం కాదు, కానీ మన ఆరోగ్యం ద్వారా ఆయనకు గౌరవము, కీర్తి కలగడం. ఆయన అంతిమ శ్రద్ధ మనకు బాగా డబ్బులు తెచ్చే ఉద్యోగం ఉండాలని కాదు, కానీ ఆయన ఇచ్చే దాన్ని బట్టి మనం ఆయన్ని స్తుతించి కృతజ్ఞత కలిగి ఉండాలని. ఆయన అంతిమ ఆందోళన మనం ఏ స్థితిలో ఉన్నా ఆయన మహిమతో మనం సేవించబడాలి. దేవుడు తన పిల్లలకు చిన్న చిన్న వస్తువులను ఇవ్వడంలో కూడా సంతోషిస్తాడని నేను నమ్ముతున్నాను. అయితే మన రిక్వెస్ట్ యొక్క సారాంశానికి వ్యతిరేకంగా మన హృదయ ఉద్దేశాలను మనం తూకం వేయగలగాలి. నా జీవితంలో దేవుని మహిమపరచడానికి నా కోరిక లేదా ఇది నా కోసమే నేను అడుగుతున్నానా అని మనల్ని మనం తప్పకుండా ప్రశ్నించుకోవాలి. అలాగే తప్పుడు కారణంతో అడిగేది మీకు లభించదు అని దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు. మీరు దీన్ని బహుశా చదివే ఉంటారు. ఇది నేను గ్రీటింగ్ కార్డ్ స్టోర్లో చూసిన చాలా కార్డుల్లో కనిపించింది. ఇది ఈ విధంగా సాగుతుంది, చూడండి. నేను ఆయనను సాధించగల బలాన్ని అడిగాను. నేను విధేయత చూపేలా ఆయన నన్ను బలహీనపరిచాడు. నేను గొప్ప పనులు చేయడానికి ఆరోగ్యాన్ని అడిగాను. నేను మంచి పనులు చేసేలా అనుగ్రహం ఇవ్వబడింది. నేను సంతోషంగా ఉండేందుకు ఐశ్వర్యాన్ని అడిగాను. నేను తెలివైన వాణ్ణి కావడానికి నాకు పేదరికం ఇవ్వబడింది. మనుషుల మెప్పు పొందడానికి నేను శక్తిని అడిగాను. నేను దేవుని అవసరతను అనుభవించే బలహీనత నాకు ఇవ్వబడింది. నేను జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి అన్ని వస్తువుల్ని అడిగాను. నేను అన్ని విషయాలను ఆస్వాదించేలా నాకు జీవితం ఇవ్వబడింది. నేను కోరినవి ఏమీ పొందలేదు, కానీ నేను ఆశించినవన్నీ పొందాను. నా ప్రార్థనకు సమాధానం లభించింది. కొన్నిసార్లు మనం సరిగ్గా ప్రార్థించం. ఇప్పుడు నా మాట వినండి. కొన్నిసార్లు నీ చిత్తము మారాలి కాదు, నీ చిత్తము జరిగింపబడాలి అని ఎప్పుడైనా ఈ ప్రార్థన చేశారా? బహుశా ఈ మాటల్లో కాకపోవచ్చు, కానీ ప్రభువు మనం దీని గురించి మరొకసారి మాట్లాడుకుందామా? నీ చిత్తము మార్చబడుతుంది. ఎవరో అన్నారు, మీరు ప్రార్థన చేసినప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా లేదంటే డ్యూటీ రిపోర్ట్ ఇస్తారా? కొన్నిసార్లు ఐదవదిగా పరిష్కరించని వైరుధ్యాల కారణంగా మన ప్రార్థనలకు సమాధానం దొరకదు. బైబిల్ చెప్తోంది, మార్క్ 11లో మీకు ఒకరి మీద విరోధం ఏమైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడల్లా వారిని క్షమించుడి, అప్పుడు పరలోకమందున మీ తండ్రి మీ పాపములను క్షమించును. మీరు క్షమింపని ఎడల మీ పరలోకమందున్న తండ్రియు మీ పాపములను క్షమింపడు. మరియు మత్తయి 5లో, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నడిపించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలిగినా అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము, అటు తరువాత వచ్చి మీ అర్పణము అర్పింపుము. మీకు మరొక సోదరుడు లేదా సోదరి పట్ల మీ హృదయంలో పగ లేదా ఆక్షమాపణ లేదా కోపాన్ని కలిగి ఉంటే అది మీ ప్రార్థన జీవితాన్ని మూసివేయకపోవచ్చు, కానీ అది దానికి ఆటంకం కలిగిస్తుందని బైబిల్ మనకి చెప్తోంది. అది మీ ప్రార్థనకు అడ్డొస్తుంది. మీరు దేవునితో మాట్లాడడానికి ప్రార్థనలో ఆయనకు సమీపంగా వచ్చినప్పుడు ఆయన మీ హృదయం లోపల దాని గురించి శ్రద్ధ తీసుకున్నావా అని అడిగినట్టుంటుంది.
అది దాని అంచుని తీసివేస్తుంది. ఇతరులతో సరైన సంబంధాలను కొనసాగించడం కంటే ముఖ్యమైనది మరొకటి లేనే లేదు. ఆపై దయలేని హృదయాల కారణంగా మన ప్రార్థనలకు సమాధానం రాదని ఆరవదిగా చెప్తున్నాను. సామెతలు 21:13లో ఇలా చెప్పబడింది, దరిద్రుల మొర వినక చెవి మూసుకునివాడు తాను మొరపెట్టినప్పుడు అంగీకరింపబడడు. వావ్! ప్రపంచంలో ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇవ్వడానికి ప్రయత్నించడం లేదు, అయినప్పటికీ దాని గురించి మనం ఆందోళన చెందాలి. ఈ ప్రార్థన అవరోధం మనకు తెలిసిన వారి పట్ల కనికరం చూపడంలో విఫలమవ్వడం గురించి. మీరు కనికరం లేని ఆత్మను కలిగి ఉన్నప్పుడు, మీరు సహాయం చేయగల వ్యక్తుల పట్ల మిమ్మల్ని సున్నితంగా చేయమని మీరు దేవుణ్ణి అడగనప్పుడు, మీరు చేసే ప్రార్థనలో సమాధానాన్ని కనుగొనడం కష్టమని బైబిల్ చెప్తోంది. ఆపై చివరికి ఆఖరిది నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, ఇది పురుషులకు మాత్రమే. స్త్రీలు మీరందరూ దీన్ని వినకూడదు. నేను కొంచెం పరాచకం చేస్తున్నాను, ఎందుకంటే మీరందరూ దీన్ని వినాలి. కానీ నేను దీన్ని అర్థం చేసుకున్న మొదటిసారిని ఎప్పుడూ కూడా మర్చిపోలేను. నేను ఈ వచనాన్ని చదివి ఇలా అనుకున్నాను, ఇది నిజంగా నిజమేనా అని. నేను దాన్ని మళ్ళీ చదివాను. నేను చదివిన ప్రతిసారి దీనికే తిరిగి వచ్చాను. కాబట్టి ఈ వచనాన్ని చదవబోతున్నాను. నాకు కలిగిన ప్రతిస్పందనను మీరు కూడా పొందుతారో లేదో చూద్దాం. 1 పేతురు 3:7, అట్టువలనే పురుషులారా, జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘట్టమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి అని చెప్పబడింది. వావ్! పురుషులారా, ఇది మనకేం చెప్తోంది? మనం క్రైస్తవ భర్తలమైతే, మనకు క్రైస్తవ భార్యలు ఉన్నట్లయితే, మన భార్యతో మన సంబంధమే తరచుగా మన ప్రార్థనలను దేవుడు శ్రద్ధగా వినకపోవడానికి కారణం కావచ్చు అని లేఖనాల యొక్క ఈ భాగం చెప్తోంది. పురుషులు అతని భార్యతో సరైన సంబంధం కలిగి లేని ఎడల వారి ప్రార్థనలకు ఆటంకం కలుగుతుంది అని చెప్పబడింది. మీరు మీ భార్యని ప్రేమించినప్పుడు ఆమె అవసరాలు తీర్చడం, దేవుని వాక్యం యొక్క బోధన ప్రకారం, జ్ఞాన ప్రకారం ఆమెతో జీవించడం వంటివి చేయనప్పుడు ఆమె కొరకు ప్రార్థించడం మీకు కష్టమవుతుంది. మరోవైపు బైబిల్ ఎలా చెప్తోంది, మీరిద్దరూ కలిసి ఏదో దానికోసం ప్రార్థించడంలో ఉన్న సంభావ్యత గురించి ఆలోచించండి అని. ఎందుకంటే బైబిల్ చెప్తోంది, మీలో ఇద్దరు తాము వేడుకున్న దాన్ని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున నా తండ్రి వల్ల వారికి దొరుకుతుందని మీతో చెప్పుచున్నాను. మీరు ఒక అద్భుతమైన సామర్థ్యాన్ని దేవుడి ముందు తెరుస్తారు. ఏ వ్యక్తిగతులైనా మనలో చాలామందికి మీ భార్యతో కలిసి ప్రార్థన చేయడం చాలా కష్టమైన విషయమని నేను అంగీకరిస్తున్నాను.
అయితే మీ భార్యతో కలిసి ప్రార్థన చేయడం చాలా ముఖ్యమైన విషయం. బైబిల్ చెప్తోంది, మీరు మీ జీవితంలో మీ భార్య అయిన స్త్రీని గౌరవించకపోతే, ఆమెకు సేవ చేయడానికి ప్రయత్నించకపోతే, ఆమెతో మీ సంబంధం సరిగ్గా లేకుంటే అది మీరు ప్రార్థించే విధానాన్ని మరియు ప్రార్థన చేసినప్పుడు జరిగే పనుల్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఇవన్నీ మీ ముందు ఉన్నాయి. ప్రార్థించిన ప్రార్థనలు, ఒప్పుకోని పాపములు, విశ్వాసం లేని మనసులు, అన్యాయమైన ఉద్దేశాలు, పరిష్కరింపబడని వైరుధ్యాలు, కనికరం లేని హృదయాలు మరియు స్పందించని భర్తలు. నేను ఈ జాబితాని చూసినప్పుడు ఎవరి జీవితాల్లో ఈ విషయాలన్నీ జరగడం లేదు. బహుశా దాన్ని చూసి ఈ విషయం గురించి నేను ఆలోచించాలేమో అనుకుంటుండొచ్చు. ఈ విషయం నేను ఇక్కడ ఏదో మార్చాలి, అదే మనం చేయాల్సింది. ఈ విషయాలన్నింటికీ ఎవరో దోషులు కారు. ఇది కేవలం ఒక చెక్ లిస్ట్. అయితే పురుషులు మరియు స్త్రీలు, మీకు ఒక శుభవార్త ఉంది. ఈ మొత్తం జాబితాలో ప్రస్తుతం మీరు మార్చుకోలేని ఒక్క విషయం కూడా లేదు. బైబిల్ చెప్తోంది, ప్రభువు దయాళుడు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము కలిగినవాడు. కీర్తనలు 86:5. ఎవరో ఈ ఆలోచనను స్వీకరించి అమేజింగ్ గ్రేస్ పదాలను ఇలా మార్చారు. అద్భుతమైన ప్రార్థన, ఎంత మధురమైన ధ్వని ఇది, నాలాంటి నీచుణ్ణి కాపాడింది. నేను ఒకప్పుడు తప్పిపోయాను మరియు ఇప్పుడు నేను కనుగొనబడ్డాను. అంధుడిగా ఉన్నాను, కానీ ఇప్పుడు చూస్తున్నాను. అనేక ప్రమాదాలు, శ్రమలు మరియు కష్టాల ద్వారా వచ్చాను. ఆ ప్రార్థన నన్ను ఇంతవరకు సురక్షితంగా తీసుకొచ్చింది మరియు ప్రార్థన నన్ను ఇంటికి నడిపిస్తుంది. వీటన్నిటినీ 4 స్టేట్మెంట్స్లో చెప్పగలిగే చివరి చిన్న ఉదాహరణను నేను మీకు అందించాలని అనుకుంటున్నాను. అదేంటంటే, నేను దీన్ని నా బైబిల్కు ముందుగా కూడా రాశాను. అది ఏం చెప్తోందంటే, మీరు ప్రార్థన చేసినప్పుడు మీ రిక్వెస్ట్ తప్పు అయితే దేవుడు నో అని అంటాడు. నో అనేది సమాధానం అని ఎంతమందికి తెలుసు? మనం దాన్ని మన పిల్లలకు బోధించడానికి ప్రయత్నిస్తాం, కానీ అది మన వరకు వచ్చినప్పుడు మనం ఇష్టపడం. ఎస్ అనేది మనకు కావలసిన సమాధానం, కానీ నో కూడా సమాధానమే. నా జీవితంలో జరిగిన చాలా విషయాలకు వెనక్కి తిరిగి చూసుకుంటే దేవుడు నేను ప్రార్థించినప్పుడు నో అని చెప్పినందుకు నేను ధన్యుడను. ఆ సమయంలో నాకది నచ్చలేదు, కానీ దాని ఫలితం ఇప్పుడు చూస్తున్నాను. కాబట్టి రిక్వెస్ట్ తప్పైతే దేవుడు నో అని చెప్తాడు. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు. ఒకవేళ అది గనక తప్పుడు సమయం అయితే దేవుడు అప్పుడు స్లో అని చెప్తాడు. దేవుడు మన షెడ్యూల్ ప్రకారం వెళ్ళని మీలో ఎంతమందికి తెలుసు? దేవుడు మన క్యాలెండర్ యాప్తో పనిచేయడు. దేవుడు మన టైం షెడ్యూల్ నుండి పనిచేయడు. దేవుడు ఆయన టైం షెడ్యూల్ ప్రకారం పనిచేస్తాడు. మనం ఏదైనా అడిగినప్పుడు వచ్చే గురువారం నాటికి దాన్ని మనకు ఇవ్వాల్సిన అవసరం ఆయనకి లేదు. కాబట్టి కొన్నిసార్లు మనం దేవుని ఏదైనా అడుగుతాం మరియు అది మంచి రిక్వెస్ట్ మరియు అది చట్టబద్ధమైన రిక్వెస్ట్, కానీ దాన్ని స్వీకరించడానికి సరైన సమయం ఇది కాదు. కొన్నిసార్లు మనం దేవుని ఏదైనా అడిగినప్పుడు మన రిక్వెస్ట్ తప్పుగా ఉంటే నో అని, మరియు సమయం తప్పైతే స్లో అని ఆయన చెప్తాడు.
కొన్నిసార్లు ఇది మన సందేశంలో ముఖ్య భాగం. దేవుని తప్పుడు ఆలోచనలతో ఏదో అడుగుతాం. మన జీవితంలో జరిగే ఏదో ఒక విషయాన్ని మనం సరిదిద్దుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో దేవుడు గ్రో అని చెప్తాడు, పరిపక్వతతో సరిదిద్దుకో అని చెప్తాడు. శుభవార్త ఏంటంటే రిక్వెస్ట్ సరైంది మరియు సమయం సరైంది మరియు మీరు సరిగ్గా ఉంటే దేవుడు గో అంటాడు. దేవుడు ప్రార్థనకు సమాధానం ఇస్తాడని మీరు తెలుసుకోవాలి. ఆయన నాకు చాలా ప్రార్థనలకు సమాధానం ఇచ్చాడు. ప్రతిరోజు నా కోసం నా ప్రార్థనలకు సమాధానం ఇస్తూనే ఉన్నాడు. కానీ నేను మీలాంటి వాడినే. ఈ ప్రార్థనలో నేను అభివృద్ధి చెందాలని నాకు తెలుసు. మన జీవితాలు పూర్తవుతున్నప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ఎవరైనా వచ్చి మీరు మీ జీవితంలో ఏదైనా ఇంకా మంచిగా చేయాలనుకుంటే అదేంటి అని అడిగితే, ఎవరో ఈ ప్రశ్న బిల్లీ గ్రాహం అని అడిగారు. నేను ఏదైనా ఇంకా బాగా చేయగలిగితే నేను ఇంకా ఎక్కువగా ప్రార్థిస్తాను అని ఆయన చెప్పారు. ఇంకా ఎక్కువ ప్రార్థించాల్సి ఉంది అని అన్నారు. మనందరికీ అలాగే అనిపిస్తుంది. మీరు ఆడిటోరియంలో ఖాళీ చేయాలనుకుంటే మీరు ప్రార్థన గురించి బోధించబోతున్నారని ప్రకటించండి. ఎందుకంటే ఎవరూ రారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి హృదయాల్లో మనం తప్పక ప్రార్థించము అనే అపరాధభావం ఉంది. నేను సాక్షిని పొందవచ్చా? ఒక రకమైన నిస్సహాయత, కానీ ఇది మంచి సాక్షి. కాబట్టి మీకు తెలుసా, ఇది మనకి అపరాధ భావన కలిగించడానికి కాదు, ప్రార్థనలో మనం మరింత ప్రభావితంగా ఎలా ఉండవచ్చో తెలుసుకోవడానికి సహాయపడుతుంది. ప్రస్తుతం నా జీవితంలో కొన్ని విషయాలున్నాయి, నాకు నిజంగా దేవుడు అవసరం. మీ సంగతేంటి? దేవుడు నా ప్రార్థనలు విని దానికి జవాబు ఇవ్వగలడు అనే విషయంలో నాకు ఏమీ లేదని నేను నిర్ధారించుకోవాలని అనుకుంటున్నాను. మీకు కూడా అలాగే అనిపిస్తుంది అనుకుంటున్నాను. నిన్న రాత్రి ఒక మహిళ నా దగ్గరకు వచ్చి, నేను మా నాన్న కోసం ప్రార్థిస్తున్నాను, ఆయన జీవిత ముగింపుకు దగ్గర పడుతున్నారు మరియు దేవుడు వినడం లేదని చెప్పింది. నేను ఆమెతో ఇలా అన్నాను, నాకు మంచి స్నేహితుడు హావర్డ్ హెండ్రిక్స్ 72 సంవత్సరాలుగా తన తండ్రి కోసం ప్రతిరోజు ప్రార్థించేవాడని మరియు ఆయన చనిపోయే ముందు తన జీవితం చివరిలో తన తండ్రి క్రైస్తవుడిగా మారాడని నాకు చెప్పాడు. మీరు ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు మీకు సమాధానం ఇవ్వట్లేదనిపిస్తే మీకు చెప్పగలిగేది ఒకటే, దేవుడు మీ షెడ్యూల్లో లేడు. కాబట్టి మీరు ఏమైనప్పటికీ నిరంతరంగా నమ్మకంగా ప్రతిరోజు ప్రార్థించాలి. వదులుకోవద్దు, విడిచిపెట్టవద్దు, ప్రార్థన చేస్తూనే ఉండండి. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు, పట్టించుకుంటాడు, మీ ప్రార్థనలకు సమాధానం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. మనలో చాలామందికి సమాధానం రాకపోవడానికి కారణం మనం ఆయన్ని అడగకపోవడమని మనం అర్థం చేసుకున్నామని నిర్ధారించుకుందాం. మనం అడగలేదు, అందుకే మనం పొందుకోలేదు. ఈరోజు జీవిత మలుపులో నాతో చేరినందుకు ధన్యవాదాలు. దేవుని వాక్యాన్ని మనం ఎంత ఎక్కువ అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని మనం అంత ఎక్కువ అర్థం చేసుకుంటాం. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి చర్య మీ పాపానికి పశ్చాత్తాపపడడం, యేసుక్రీస్తుని మీ యజమానిగా, మీ రక్షకునిగా మారమని ఆయనను అడగడం. మీరు దేవుని ఉచిత రక్షణ యొక్క బహుమతిని స్వీకరించాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు నేడు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకుంటే మీ నిర్ణయాన్ని విశ్వసనీయ మినిస్ట్రీలో లేదా స్థానిక చర్చిలో ఇతర క్రైస్తవులతో పంచుకోవాలని, మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీ పెరుగుదలను కొనసాగించాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. దేవుడు మీతో నడుస్తున్నప్పుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో మిమ్మల్ని చూసేందుకు నేను ఎదురుచూస్తున్నాను.